హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడీ కి సంబంధించిన సబ్జెక్ట్ అండి, సైకాలజీలోని విద్యా సైకాలజీ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావము. దీని ముందు క్లాస్ లోనే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అంటే ఏంటి, నిర్వచనాలు ఏంటో చెప్పాను. ఆ క్లాస్ కానీ మీరు మిస్ అయితే ఒకసారి ప్లేలిస్ట్ చూడండి. అందులో సైకాలజీ అనే సబ్జెక్ట్ తో ప్లేలిస్ట్ ఉంటుంది, అందులో ఆ టాపిక్ గురించిన వీడియో ఉంటుంది. అయితే ఇప్పుడు మనం టాపిక్ లోకి వెళ్ళిపోదాం. చూడండి, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావం. దీన్ని ఇంగ్లీష్ లో ఏమంటారు? నేచర్ ఆఫ్ ఎడ్యుకేషనల్ సైకాలజీ అని అంటారు. ఇతర శాస్త్రాల్లాగే ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం కూడా తనదైన శాస్త్రీయ స్వాభావిక లక్షణాలను కలిగి ఉంటుంది. ఆ లక్షణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. చూడండి, ఇది మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క అనుప్రయుక్త విభాగము. సాధారణ మనోవిజ్ఞాన సూత్రాలను అనువర్తించి బోధనాభ్యసన ప్రక్రియను ఇది అధ్యయనం చేస్తుంది. ఇది అంటే ఏది? విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం. విద్యార్థులు సమూహంగా కాకుండా వైయక్తికంగా అభ్యసనం చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది అనమాట. ఇది ముఖ్య లక్షణం, దీని స్వభావం అనమాట. అంటే సమూహంగా కాకుండా వైయక్తిక పరంగా అభ్యసనం చేయడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది. తన అధ్యయనంలో సువ్యవస్థీకృతమైన, క్రమబద్ధమైన, సార్వత్రికంగా అంగీకరించబడిన శాస్త్రీయమైన ప్రమాణాలను అనుసరిస్తుంది ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం. అందుకనే ఇది ఒక శాస్త్రంగా గుర్తింపబడింది అనమాట. అభ్యాసకుల ప్రవర్తనకు సంబంధించి నిరంతరం సత్యాన్వేషణ అన్నది చేస్తూనే ఉంటుంది. అయితే తన అన్వేషణ, అధ్యయనం ద్వారా కనుగొన్న విషయాలను తిరుగులేనివిగాను స్థిరమైనవిగాను భావించడం అయితే జరగదు. అంటే తను ఏవైతే ఏ విధంగా అయితే అధ్యయనం చేస్తుందో అవి తిరుగులేనివిగాను స్థిరంగా అవే ఉంటాయి అని భావించడం అయితే జరగదు. ఈ విద్యా విజ్ఞాన శాస్త్ర ఫలితాలను ఎవరైనా సవాల్ చేయవచ్చు. నూతనంగా అంటే కొత్తగా కనుక్కున్న విషయాలకు అనుగుణంగా దాని ఫలితాలను సవరించుకోవచ్చు లేక సంస్కరించవచ్చు కూడాను. విద్యా విజ్ఞాన శాస్త్రం అన్నది అనుభవపూర్వకమైనది, సాక్ష్యాధారమైనదిను. ఊహలు పుకార్లకు ఇందులో స్థానం ఉండదు. ప్రతి ప్రవర్తనకు ఓ కారణం ఉంటుందని, ఆ కారణాలను ఆ కారణాలకు మానవాతీత శక్తితో ఎటువంటి సంబంధం లేదని భావించడం అన్నది జరుగుతుందన్నమాట. అయితే అభ్యసకుని ప్రవర్తనను అధ్యయనం చేయడంలో ఇది శాస్త్రీయ పద్ధతినే అనుసరిస్తుంది. అభ్యసకుని ప్రవర్తనను అధ్యయనం చేయడంలో ఇది శాస్త్రీయ పద్ధతిని అనుసరిస్తుంది. అంటే సమస్యను ఎన్నుకోవడం, పరికల్పనలను రూపొందించడము, నియంత్రిత ప్రయోగాలు నిర్వహించడము, ప్రాభూతీకరించడము వంటి పద్ధతులను అనుసరిస్తుంది. అభ్యస అభ్యసన ప్రస్తుత సమస్యలు, ఆ సమస్యలకు గల కారణాలను, అవి ఏ పర్యవసనాలకు దారితీస్తాయో వివరించడం పట్ల ఎక్కువ ఆసక్తిని చూపిస్తుంది అనమాట ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం. అంటే అభ్యసనకి ఏ సమస్యలు ఉన్నాయో, ఆ సమస్యలకు గల కారణం ఏంటి, ఆ సమస్యలకు గల కారణాలు అవి ఏ విధమైన పరిస్థితులకు దారితీస్తాయో అన్న విషయాలపై ఎక్కువ ఆసక్తి అయితే చూపిస్తుంది. అయితే ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రము విలువల గురించి అయితే పట్టించుకోదు. అంటే విలువల గురించి పట్టించుకోదు అంటే ఒక విద్యా విధానం మంచిదా లేక చెడ్డదా అనే దాంతో దానికి నిమిత్తం ఉండదన్నమాట. విలువల గురించి పట్టించుకోకపోవడం అంటే ఇది, దాంతో దానికి నిమిత్తం ఉండదు. నిష్పాక్షికంగా ఉన్న పరిస్థితిని వాస్తవికంగా అధ్యయనం చేసి బోధనాభ్యాసంను ఏ విధంగా, ఎక్కడ, ఎప్పుడు మెరుగుపరచవచ్చునో వివరిస్తుంది ఈ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం. అయితే భౌతిక శాస్త్రము, జీవశాస్త్రము, రసాయన శాస్త్రం వంటి విద్యా శాస్త్రాల వల్లే ఇది అభివృద్ధి చెందిన విద్యాశాస్త్రం అయితే కాదనమాట. వ్యక్తి ప్రవర్తన అనేది గతిశీలంగా ఉంటుంది, ఎప్పుడు ఎలా మారుతుందో ఊహించడం కష్టం. అవునా కదా? నిజమే కదా. వ్యక్తి ప్రవర్తన ఎప్పుడు గతిశీలంగానే ఉంటుంది, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు, ప్రవర్తన ఎలా ఉంటుందో తెలియదు, ఊహించడం అన్నదే కష్టం అన్నమాట. అందుచేత దీన్ని అనుప్రయుక్త అనుకూల శాస్త్రము అంటే పాజిటివ్ సైన్స్ గా చెప్పగలం గాని దోషరహితమైన శాస్త్రం అని చెప్పలేము. ఇది విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం యొక్క స్వభావము. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి సైకాలజీ సబ్జెక్ట్ లోని ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్లేలిస్ట్ చూస్తే సబ్జెక్ట్ వారీగా టాపిక్స్ కూడా ఉంటాయండి. Okay, thank you.